చదువును మించిన గొప్ప ఆస్తి ఇంకోట్లేదు. దొంగలు దోసుకోపోలేని సంపద ఏందంటే అది విద్యనే. అందుకే అవ్వయ్యలు పిల్లలకి ఏమిచ్చినా ఇయ్యకపోయినా మంచి చదువు చెప్పియాలని తిప్పల పడుతుంటారు. గిట్లనే పొల్లగాండ్ల చదువుల కొరకు సర్కారోళ్ళు కూడా గట్టిగానే ఖర్చు చేస్తాండ్రు. సర్కార్ బల్లల్లా తీరొక్క సౌలతులు చేస్తుండ్రు. అన్నట్లు ఇగో సీఎం సారు ఓ కొత్త బడి షాల్ చేసిండు. దాని కథ ఏంటిదో చూద్దాం పాన్లి.
ఇక గిదే పోలీసోళ్ళ స్కూలు. అంటే పోలీసోళ్ళకు పాఠాలు చెప్పే బడి కాదు, పోలీసోళ్ళ పిల్లలకు పాఠాలు చెప్పే బడి. పట్నం పక్క పొంటే ఉన్న మంచిరేవుల కాడ సీఎం రేవంత్ సారు చాలు చేసిండు. రిబ్బన్ కత్తిరిచ్చినాక పొలగాండ్లు పాఠాలినే అర్రలన్నీ తిరిగి చూసిండు. అందరితోని మాట ముచ్చట్లు చేసిండు. బెంచీల మీద ఊకొని చూసిండు. ఇక సీఎం సార్ వచ్చిండని పిల్లలు ఆడి పాడిండ్రు. వాళ్ళ ఆటపాటలు చూసి సారు మస్తు మురిసిపోయిండు. గంతేకాదు, పొలగాండ్లతోని కలిసి ఆటలు కూడా ఆడిండు ముఖ్యమంత్రి.
Our Honorable Chief Minister's vision, which has been rooted in enduring values of integrity, resilience.
ఇక ఇప్పటిదాకా పనిచేసిన ప్రతి ముఖ్యమంత్రికి ఓ బ్రాండ్ ఉన్నదట. అట్లనే తన బ్రాండ్ ఏంటిదో కూడా చెప్పుకొచ్చిండు రేవంత్ సారు.
మొట్టమొదటిసారి రెండు రూపాయలకు కిలో బియ్యం ఇచ్చిన ఎన్టీ రామారావు గారు పేదవాడు తెల్లన్నం తిన్నప్పుడల్లా వారిని గుర్తు చేసుకుంటాడు. IT కంపెనీలను, హైటెక్ సిటీని ఇవి చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తాడని చెప్తారు. అదేవిధంగా జలయజ్ఞం, వ్యవసాయాన్ని ప్రాధాన్యతగా తీసుకొని ఉచిత కరెంటు నుంచి సాగునీటి ప్రాజెక్టుల వరకు రైతుల సమస్యలను చర్చించినప్పుడు రైతు బాంధవుడుగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకి Young India is my brand. I wanted to create an brand that is called Young India.
గదన్నట్టు. ఇక అదట్లుంటే యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ అనే గీ బడిలా మొత్తం రెండు వందల సీట్లుంటే అందులో వంద సీట్లు పోలీసు వాళ్ళ పిల్లలకు, మిగిలిన వంద సీట్లు బయట వాళ్ళకి ఇస్తారట. ఇక సర్కారు వాళ్ళు చాలు చేసిండ్రు కదా, పిరి చదువులు కావచ్చు అనుకునేరు. గట్ల కాదట, ఫీజులు కట్టాలన్నట. పోలీసు అమరవీరుల పిల్లలకైతే సంవత్సరానికి నలభై వేలు, హోంగార్డు నుంచి ఏఎస్ఐల పిల్లలకైతే సంవత్సరానికి యాభై వేలట. ఎస్ఐ నుంచి ఏఎస్పీల పిల్లలకైతే ఏడాదికి తొంభై వేలు కట్టాలన్నట. ఎస్పీ నుంచి అంతకు పెద్ద ఆఫీసర్ల పిల్లలు చదువుకోవాలనంటే లక్ష నలభై వేలు కట్టాలన్నట. ఇక బయటి పిల్లలు ఈ యంగ్ ఇండియా పోలీస్ బల్లె చదువుకోవాలనంటే ఏటా లక్ష అరవై వేలు కట్టాలన్నట. మరి ఇక ఫీజులకు తగ్గట్టే చదువులు ఉంటాయట. పొలగాండ్లు అటు ఇటు కట్టు తప్పకుండా క్రమశిక్షణతోని చదువులు నేర్పుతారట. అందరికంటే ఎక్కువ పోలీసు వాళ్ళ పిల్లల కోసమే మస్తు తీర్ల ఆలోచనలు చేసి గీ బడి పెట్టిండ్రట. అసలే డ్యూటీలల్ల పడి పొలగాండ్ల చదువులు పట్టించుకునే పరిస్థితి ఉండదు పోలీసోళ్లకు. అందుకే మంచి విగ్రహమే చేసిండ్రు అనుకుంటారు జనాలు.